సంప్రదాయ సేవా నిపుణులు, సహృదయ పుంగవులు ఉవ్వే శ్రీమాన్ తిరువరంగం దాసశేషాచార్య స్వామి వారికి శ్రీమద్ రఘునాథ దేశిక విశేష పురస్కారం సమర్పించుతున్నాము. వారిని కర్నూలు తీసుకెళ్ళారు. స్వామివారు మా సంస్థకు సంబంధించిన ఆడిట్ వ్యవహారాలన్నీ మీరు చూడాలండి అన్నారు. నిజంగా ఎంత అదృష్టం అండి. అష్టాక్షరి మంత్ర సిద్ధి, 2 సార్లు అష్టాక్షరి మంత్రం అక్షరాక్షర జపం చేసినటువంటి వారు మీరు మా సంస్థ సేవలో ఉండండి అన్నారంటే ఆ అష్టాక్షరి మంత్ర జప ఫలమంతా వారికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా. వారు 2 సంవత్సరాల నుంచి మన సత్సంప్రదాయ పరిరక్షణ సభ ట్రస్ట్ వ్యవహారాలకు సంబంధించి అన్ని పనులు చేస్తున్నారు. వారు రఘునాథాచార్య స్వామి వారి దగ్గర సమాశీర్ణం పొందారు. ఎర్జల్ల స్వామి వారి దగ్గర కాలక్షేపాలు వింటున్నారు. శ్రీ ఆచార్య ఫౌండేషన్, ఈ ఆచార్య అంటే రఘునాథాచార్య ఫౌండేషన్, ఆచార్య వైభవ గోష్ఠి అంటే రఘునాథాచార్య వైభవ గోష్ఠి, అలా 2 సంస్థలు పెట్టారు. వారికి మనం కృతజ్ఞతగా ఆ పురస్కారాన్ని సమర్పించాం. వారు కూడా 2-3 నిమిషాలు మనకు మంగళాశాసనాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీనివాస రఘునాచార్య పౌత్రం తత్ర సంస్థితం తాతార్యత్రయం వందే రఘునాథాహ్వయం గురుం. దాసునికి యోగ్యత ఏమిటి అంటే ఇదే. ఆ యోగ్యత దాదాపు దాసునికి 14 సంవత్సరాల వయస్సులో కలిగినది. స్వామివారి ద్వారా సమాసీనాన్ని పొందాను. ఆ తర్వాత కాలక్రమంలో వైదిక విద్యను వదిలేసి ఈ యొక్క సిఏ చదువుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇటువైపు ప్రయాణం జరిగింది. తర్వాత మళ్ళీ దాసుని గుర్తింపు ఏమిటి అంటే, ఏ పెద్దలను అడుగుదామన్నా మా తాతగారు ఎప్పుడో దాసుడు పుట్టకముందే పరమపదం చెందడం, తర్వాత ఆ యొక్క పరంపరను మా నాన్నగారు కొనసాగించకపోవటం, దాసుడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలన్నా ఏమిటి నీ ఐడెంటిటీ అంటే రఘునాథాచార్య స్వామి వారి ద్వారా సమాసీనాన్ని పొందినటువంటి దాసుని స్వామి అని చెప్పుకొని ఇప్పటి వరకు దాసుని సేవించారు అని చెప్పేసి పెద్దలైనటువంటి షడగోపాచార్య స్వామి వారి ద్వారా మార్గదర్శనం. ఈ యొక్క 2 సంస్థలకు ఏ చిన్న విషయం, ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా స్వామివారి మార్గదర్శనంలో ముందడుగు వేస్తున్నాను. ఎవరో ఒకరు పట్టుకోవాలి కదండి, చిన్నవాడిని కాబట్టి చూడటానికి ఆకారం పెద్దగా ఉన్నా జ్ఞానంలో చిన్నవాడిని, అజ్ఞుణ్ణి, ఏమీ తెలియదు. అంటే ఎవరన్నా ఒకరు ఆలంబన ఉండాలి. ఆలంబన లేకపోతే ఒక తీగ ఎలా అయితే పెరగదో పైకి, అలా ఆలంబనగా రఘునాథాచార్య స్వామి వారి ద్వారా అనుగ్రహింపబడ్డటువంటి షడగోపాచార్య స్వామి వారి ఆలంబనలో ముందు మార్గదర్శకత్వంలో ఈ యొక్క కార్యక్రమాలు నడిపిస్తున్నాం. ఏమిటి ఐడెంటిటీ? ఏ ఆచార్య దగ్గరికి వెళ్ళి చెప్పినా ఎవరయ్యా బాబు నువ్వు? అయ్యా రఘునాథాచార్య స్వామి వారి శిష్యుని. అలాగా అయితే ఓకే, మీకు అనుగ్రహిస్తాం. వంకల వెంకటాచార్య స్వామి వారి ద్వారా భగవద్ విషయాన్ని సేవిస్తున్నప్పుడు మీరు ఎవరి దగ్గర ఏమిటి మీ యొక్క తిరుమాలిగా మీ ఇంటి పేరు ఏమిటి అవన్నీ అడిగితే, అయ్యా పలానా పలానా అని చెప్పి రఘునాథాచార్య స్వామి వారి ద్వారా సమాశ్రయణాన్ని పొందిన వాడిని అని చెప్పగానే, ఓకే రైట్, రేపటి నుంచి వచ్చి మీరు ఆన్లైన్లో సేవించండి అన్నారు. ఇలా ఎక్కడికి వెళ్ళినా దాసుడికి ఐడెంటిటీ ఏంటి అంటే పలానా దాసశేషు తిరువరంగం అంటే ఐడెంటిటీ లేదండి. రఘునాథాచార్య స్వామి, ఇందాక మా మిత్రుడు నచ పునరావర్తతే అన్నట్టు నచ రఘునాథాచార్య స్వామి వారిని ఆశ్రయించాను కాబట్టి నచ పునరావర్తతే కావచ్చేమో దాసుడికి. జై రామానుజ, జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క ఇంత పెద్దల యొక్క సభలో దాసుడి యొక్క పేరును సెలెక్ట్ చేసినటువంటి సత్సంప్రదాయ పరిరక్షణ సభ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దాసుడు ఈరోజు ఈ యొక్క పరిస్థితిలో నిలబడ్డాడు అని అంటే ముందుగా మార్గదర్శకులు ఎవరు అంటే మా షడగోపాచార్య స్వామి వారు. ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా ఆచార్య ఫౌండేషన్లో కానీ ఆచార్య వైభవ గోష్ఠిలో కానీ ఏదైనా కార్యక్రమం చేస్తున్నాము అంటే ముందుగా ఫోన్ చేసి, ఇవాళ సాయంకాలం శ్రీభాష్యం చతుస్సూత్రి కంప్లీట్ అయింది ఒక 2 రోజుల క్రితం, దానికి మంగళాశాసన కార్యక్రమాన్ని ఇవాళ సాయంత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి కూడా స్వామివారి ఫ్లయర్ను రెడీ చేసి వారికి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నేను పంపించాను. పంపిస్తే దాన్ని చూసి ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఏమంటారండి, నేను బిజీగా ఉన్నాను కదా తెలుసు కదా, మళ్ళీ ఎందుకు పంపించావు అని అంటారు. కానీ దాసుడి యందు ఉన్నటువంటి వాత్సల్యంతో షడగోపాచార్య స్వామి వారు మొత్తం చదివి, ఇగో ఈ పేరు పైకి మార్చాలి, ఈ పేరు కిందికి మార్చాలి, అక్షర దోషాలు 2 దగ్గర ఉన్నాయి, మిగతా చూసుకో అని చెప్పేసి అని అంత బిజీగా ఉన్నా కూడా దాసుడు ఎందు ఉండేటువంటి వాత్సల్యంతో ఆ విషయాన్ని అనుగ్రహించడం. ఇంకా మన కండ్లకుంట వెంకటనరసింహాచార్య స్వామి వారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇలా అనంటే, అలాగనైనా మనం మాకు ఏమీ రాదు స్వామి, సంస్కృతం రాదు, అసలు ఏమీ తెలియదు అంటే, ఏమి ఇబ్బంది లేదు, గీతా భాష్యం నుంచి మనం ప్రారంభం చేసుకుందాం, అలా ముందుకు వెళదాం, ఏమి ఇబ్బంది లేదు, మీకు చక్కగా అన్నీ నేను నేర్పిస్తానని వారు ఏదైతే మాట అన్నారో అదే మాట మీద నిలబడి, అరటిపండు బాగా పండిన అరటిపండును అలా నోట్లో వేసుకొని వెళ్ళిపోతుంది, అయినా కానీ దాన్ని ఒత్తి ఒత్తి ఇంకా మెత్తగా చేసి తల్లి తన చిన్న 6 నెలల పిల్లవాడికి తినిపించడం నేర్పించినట్టుగా మాకు సంస్కృతంలో ఎటువంటి జ్ఞానం లేనటువంటి మాకు ఆ యొక్క శ్రీభాష్యాన్ని మాకు అందిస్తున్నటువంటి కండ్లకుంట వెంకటనరసింహాచార్య స్వామి వారికి సభాముఖంగా అనేక అనేక దాసోహపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దాసుడు ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాడు అంటే ఇంతమంది పెద్దలు ఆచార్యులైనటువంటి వారి యొక్క మంగళాశాసనాలే దాసుడి ద్వారా మాట్లాడిస్తున్నాయని ఈ గోష్ఠిలో ఉన్న వాళ్ళందరికీ అనేక అనేక దాసోహాలు తెలియజేసుకుంటూ జై రామానుజ, జై శ్రీమన్నారాయణ.
శ్రీమాన్ అరిగంటి శ్రీకరాచార్య స్వామి.